విజయవాడ బుడమేరులో విషాదం చోటు చేసుకుంది. వరదలో తండ్రి కొడుకు గల్లంతయ్యారు. తండ్రి వెంకటేశ్వరరావు, కొడుకు సందీప్ పొలానికి వెళ్లి బుడమేరు వాగులో చిక్కుకొని మృతి చెందారు. మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తండ్రి కొడుకులు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. విజయవాడ బుడమేరులో విషాదం చోటు చేసుకుంది. వరదలో తండ్రి కొడుకు గల్లంతయ్యారు. తండ్రి వెంకటేశ్వరరావు, కొడుకు సందీప్ పొలానికి వెళ్లి బుడమేరు వాగులో చిక్కుకొని మృతి చెందారు. మృతదేహాలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. తండ్రి కొడుకులు మృతి చెందడంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.